S R M news కి స్వాగతం. తెలంగాణ అభివృద్ధి ప్రదాత తొలి సీఎం కేసీఆర్ పదేళ్ల పాటు ఆకుపచ్చ తెలంగాణ కోసం ఎంతగానో కృషి చేశారని, తెలంగాణకు హరితహారం కార్యక్రమం చేపట్టి రాష్ట్రం పచ్చదనంతో వెల్లివిరిసేలా మార్చారని రామగుండం మాజీ ఎమ్మెల్యే brs పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు.
గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా ప్రతి దేవాలయంలో జమ్మి చెట్టు నాటే కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. ఈ సందర్భంగా గోదావరిఖని పట్టణం జవహర్ నగర్ ఆంజనేయ స్వామి దేవాలయంలో శుక్రవారం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ జమ్మి చెట్టు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ గారి ఆలోచనలు అందిపుచ్చుకుని మాజీ రాజ్య సభ్యులు Jogunapalli Santosh Rao green India challenge కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకోవాలని ప్రతి గుడిలో జమ్మి చెట్టు నాటే కార్యక్రమానికి సంతోష్ రావు శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గంలోని ప్రతి దేవాలయంలో జమ్మి చెట్టును నాటడం జరుగుతుందన్నారు. కాలుష్యానికి నిలయంగా రామగుండం నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో తెలంగాణకు హరితహారం కార్యక్రమంలో భాగంగా లక్షలాది మొక్కలు నాటించడం జరిగిందన్నారు. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తున్న మాజీ రాజ్యసభ సభ్యులు సంతోష్ రావును ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో brs నాయకులు జేవీ రాజు, నారాయణదాస్ మారుతి, సట్టు శ్రీనివాస్, ఇరుగురాల శ్రావణ్, అనిల్ రావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు మినిమం సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక నాయకులు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి సంబంధించిన నాయకత్వం అంతా కూడా సిఎండి గారికి లాభాల వాటా ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది. అసలు సింగరేణికి లాభాలు ఎంత వచ్చినాయి ఇప్పటి వరకు ప్రకటించలే. అసలు బోనస్ ఎంత ఇస్తారు ప్రకటించలే. గతంలో కేసీఆర్ గారు పదేళ్ల పాటు ఇప్పటి వరకు ప్రతి కార్మికుని అకౌంట్లలో డబ్బులు పడినాయి. ముందస్తుగానే చర్యలు తీసుకొని ముందస్తుగానే కార్మికులకు ఏమి కావాలనో చర్చించి గొప్ప పరిపాలన చేసినటువంటి నాయకుడు గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సింగరేణి నిధులన్నింటిని కూడా దుర్వినియోగం చేయడంతో పాటు సింగరేణిలో పూర్తిగా ఆధిపత్యాన్ని చెలాయిస్తూ నూట నలభై మూడు కోట్ల రూపాయలను నిధులను ఈరోజు దుర్వినియోగం చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో కరీంనగర్ జిల్లాలోనే, ఎక్కడో సిరిసిల్ల జిల్లాలోనే నిధులను కేటాయిస్తే ఈ సింగరేణి నిధులను అక్కడెందుకు కేటాయించారని గొగ్గోలు పెట్టినటువంటి ఈ యొక్క నాయకులు మరి ఈరోజు టోటల్ యావత్తు తెలంగాణలోనే ఈ యొక్క డిఎంఎఫ్టి ఫండ్ నిధులను కేటాయిస్తున్నటువంటి పరిస్థితిని మేము కల్లారా చూస్తూ ఉన్నాం. మరి ఎన్నికల ముందు మాట్లాడింది ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట్లాడేది ఒక మాట. ఇలా సింగరేణిలో బకాయిలు పెరిగిపోతా ఉన్నాయి. ఈ యొక్క సింగరేణిని ప్రైవేట్ పరం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. బీజేపీ కాంగ్రెస్ కుట్రతోని ఇలా కుట్ర జరుగుతూ ఉన్నది, ప్రైవేట్ పరం చేసేటువంటి కుట్ర. దీనికి కార్మిక వర్గం అంతా కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారి పిలుపుతో సకల జనుల సమ్మెలో ఏదో ఏ విధంగా అయితే పాల్గొన్నారో, ఇలా సింగరేణి పరిరక్షించుకోవడం కోసం సింగరేణిలో ఈ యొక్క కాంగ్రెస్ గుత్తాధిపత్యాన్ని మనము వ్యతిరేకిస్తూ రేపు వెంటనే ముప్పై ఐదు పర్సెంట్ ఈ యొక్క దసరా లాభాల వాటాను ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో లాభాలు వచ్చినటువంటి వాటిని ఇటు అటు మరలేసి తిర్ల మరలా లెక్కలు చూపుతూ వాళ్ళు నిధులు దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితిని కూడా కల్లారా చూసినాం. అందుకే సింగరేణి యాజమాన్యానికి ఇప్పుడున్నటువంటి సీఎండి గారు, ఇప్పుడున్నటువంటి డైరెక్టర్లు, ఈ యొక్క ప్రభుత్వం ఎప్పటికీ ఉండేది కాదు. ఈ ప్రభుత్వం ఇంకా మూడేళ్ళు అయితే మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం వస్తుంది. మీరు ఎక్కడ నిధులు దుర్వినియోగం జరిగినా, ఎక్కడ జరిగినా మీరు జైళ్ళ పాలు కాక తప్పదు. కార్మికులు రక్తాన్ని చెమటగా మార్చి సంపాదిస్తున్నటువంటి ఈ యొక్క సంపదను మీరు దుర్వినియోగం చేస్తే ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ఈ యొక్క ప్రభుత్వం కార్మికుల హక్కుల కోసం ఇలా సీఎండికి వినతి పత్రం ఇస్తా ఉంటే కూడా ఇలా ప్రజాపాలన అంటూ నిర్బంధాన్ని ఇలా మా కార్మిక నాయకత్వాన్ని అంతా కూడా పోలీస్ స్టేషన్లో నిర్బంధం చేయడాన్ని టీబీజీకేఎస్ అధ్యక్షులు రాజిరెడ్డి గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్ రామ్మూర్తి గారిని, నూనె కొమరయ్య గారిని, మా స్థానికంగా వడ్డేపల్లి శంకర్ గారిని, మిగతా నాయకులందరినీ కూడా ఈరోజు ఈ యొక్క నిర్బంధం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తూ రాబోయే కాలంలో ఈ యొక్క ప్రభుత్వానికి తగిన గుణపాఠం, బుద్ధి కార్మిక వర్గం చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.